అపోస్తులుల కార్యములు పదహారవ అధ్యాయము పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను అక్కడ తిమోతియను ఒక శిష్యుడుండెను అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు అతని తండ్రి గ్రీసు దేశస్థుడు అతడు లుస్త్రలోను ఈకోనియాలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు అతడు తనతో కూడా బయలుదేరి రావాలనని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశములోని యూదులకందరికి తెలియను గనుక వారిని బట్టి అతన్ని తీసుకుని సున్నతి చేయించెను వారు ఆయా పట్టణముల ద్వారా వెళ్ళుచు ఎరేస్లో నున్న అపోస్తులను పెద్దలను నిర్ణయించిన విధులను గైకొనుటకు వాటిని వారికి అప్పగించరి గనుక సంగములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారి నాటంక పరిచినందున వారు ఫృగీయ గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్లిరి మూసియా దగ్గరకు వచ్చి బితునియాకు వెళ్ళుటకు ప్రయత్నము చేసిరి గాని ఏసి యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు అంతటా వారు ముసియాను దాటిపోయి త్రోయకు వచ్చిరి అప్పుడు మాసిధోనియా దేశస్థుడొకడు నిలిచి నీవు మాసిధోనియాకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొనుచున్నట్టు రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగాను అతనికి ఆ దర్శనము కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మును పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకొని వెంటనే మాసిదోనియాకు బయలుదేరుటకు యత్నము చేసిటివి మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా యొక్క కేకును మరునాడు నేయపోలికిని అక్కడ నుండి ఫిలిప్పికి వచ్చితిమి మాసియా దేశములో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణమును రోమేల ప్రవాస స్థానమునై ఉన్నది మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమి విశ్రాంతి దినమున గవిని దాటి నది తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమిడు దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను ఆమె ఉదారంగు పొడిని అమ్ము అమ్ముతైరా పట్టణస్తురాలు ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలందు లక్ష్యముంచెను ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిజము పొందినప్పుడు ఆమె నేను ప్రభునందు విశ్వాసము గల గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చియుండుడని వేడుకొని మమ్మును బలవంతము చేశాను మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పూతోను అను దయ్యము పట్టినదై సోదె చెప్పుట చేత తన యజమానులకు బహు లాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను ఆమె పౌలును మమ్మును వెంబడించి ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని దాసులు వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించు వారై ఉన్నారని కేకలు వేసి చెప్పాను ఈమె ఇలాగూ అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకుల పడి దానివైపు తిరిగి నీవు ఈమెను వదిలిపొమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయ్యముతో చెప్పాను వెంటనే అది ఆమెను వదిలిపోయెను ఆమె యజమానులు తమ లాభ సాధనము పోయనని చూచి పౌలును శీలను పట్టుకొని గ్రామపు చావడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయిరి అంతటా న్యాయాధిపతుల యొద్దకు వారిని తీసుకొని వచ్చి ఈ మనుషులు ఉండి రోమియులమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచరించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి అప్పుడు జన సమూహము వారి మీదికి దొమ్మిగా వచ్చెను న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని కొట్టవలనని ఆజ్ఞాపించిరి వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బొండవేసి బిగించెను అయితే మధ్యరాత్రి వేళ పౌలును శీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండి ఖైదీలు వినుచుండిరి అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగేను చెరసాల పునాదులు అదరెను వెంటనే తలుపులన్నీయు తెరుచుకొనెను అందరి బంధకములు ఊడెను అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీయు తెరిచియుండుట చూసి ఖైదీలు పారిపోయిన కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయేను అప్పుడు పౌలు నీవు ఏ హానియు చేసుకొనవద్దు మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణుకుచు పౌలుకును సీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలన అందుకు వారు ప్రభువైన విశ్వాసం అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి ఇంట నున్న వారికి వాక్యము బోధించిరి రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగాను వెంటనే అతడును అతని ఇంటి వారందరును బాప్తీజము పొందిరి మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని అందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను ఉదయమైనప్పుడు న్యాయాధిపతులు ఆ మనుష్యులను విడుదల చేయమని చెప్పుటకు పంపిరి నాయకుడి మాటలు పౌలునకు తెలిపి మిమ్మును విడుదల చేయుమని న్యాయాధిపతులు వర్తమానము పంపినుక మీరిప్పుడు బయలుదేరి సుఖముగా పుండని చెప్పాను అయితే పౌలు వారు న్యాయము విచారింపకయే రోమియులమైన మమ్మును బహిరంగముగా కొట్టించి చెరసాలలో వేయించి ఇప్పుడు మమ్మును రహస్యముగా వెళ్ళగొట్టుదురా మేము ఒప్పము వారే వచ్చి మమ్మును వెలుపలికి తీసుకొని పోవాలనని చెప్పాను ఆ బంటులు ఈ మాటలు న్యాయాధిపతులకు తెలుపగా వీరు రోమియులని వారు విని బయటి భయపడి వచ్చి వారిని బతిమాలుకొని వెలుపలికి తీసుకొని పోయి పట్టణము విడిచిపోండని వారిని వేడుకొని వారు చెరసాలలో నుండి వెలుపలికి వచ్చి లూదియా ఇంటికి వెళ్లిరి అక్కడ సహోదరులను చూచి ఆదరించి బయలుదేరిపోయిరి